Hello friends, welcome to our channel Mini D V. Friends చూస్తున్నారు కదా, ఈరోజు మన స్పెషల్ గోరింటాకు అని అనుకుంటున్నారా? ఇది కాదు, ఇదేమిటంటే గోంగూర ఫ్రెండ్స్, గోంగూర రొయ్యలు. చూసారా, ఈ గోంగూర రొయ్యలు కలిపి మనం ఇప్పుడు ఒక గోంగూర రొయ్యలతో మంచి కమ్మటి గోంగూర రొయ్యలు కూర చేసేసుకుందాము. దానికోసం మనం ఇదిగోండి ప్యాన్ రెడీ చేసేసుకున్నాం, స్టవ్ వెలిగించేసుకున్నాము. అది ఇది చక్కగా ఇప్పుడు తాచి అనేది అయితే పెట్టామో దీనిలో ఉన్న వాటర్ పోయి ఇది చక్కగా హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. అప్పటి వరకు మనం ఇలా చూస్తున్నారు కదా, మంచిగా భలే పొగలు వస్తున్నాయి. ఇదంతా వేడి అవ్వాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది తాచి ఏదైతే ఉందో అది కాలింది. ఇప్పుడు దీనిలో మనం తగినంత నూనె వేసుకుందాం ఫ్రెండ్స్.
గోంగూరలో కాస్త ఎక్కువ నూనె ఉండాలి.
ఎస్, ఇప్పుడే కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, మా ఇంట్లో ఉన్న పెద్ద రోలు చిన్నది ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంత ఉంది. ఇది దీంతో దీన్ని బండ కూడా ఉండాలి, కానీ ఇది యూస్ చేస్తుంది. బండ చూద్దామా ఒకసారి? అది బాటిల్ పక్కన. ఇదిగోండి ఫ్రెండ్స్, యాక్చువల్గా ఇది అసలైన రోలు. చూస్తున్నారు కదా, చక్కగా ఈ ఆయిల్లోకి, ఈ గోంగూర రొయ్యలోకి తాలింపు వేసేసుకుందాము. దానికోసం ఇది మనం చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీనిలో మనం ఇదిగోండి ఏం వేస్తున్నామమ్మా?
కొద్దిగా శనగపప్పు తాలింపులోకి
ఎస్, గోంగూరలోకి ఈ మాత్రం పడుతుంది ఈ క్వాంటిటీలోకి.
వేసుకోవచ్చు.
ఏంటిది
శనగపప్పు వేస్తారా అంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, బాగుంటుంది. అది ఒకలాంటి క్రంచీ క్రంచీగా బాగుంటుంది.
కొద్దిగా జీలకర్ర,
దంచి పెట్టుకున్న
వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ
వెల్లుల్లిపాయ
ఎండుమిరపకాయ,
తాలింపులోకి ఇవన్నీ మనం చక్కగా ఫైన్గా వేసేసుకుందాము.
కరివేపాకు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, తాలింపు ఆయిల్లో చక్కగా బాతింగ్ అనమాట.
గోంగూరలో చాలామంది ఉల్లిపాయ వేస్తారు గోంగూర రొయ్యల్లో, నేనైతే వేయను.
ఎస్, చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి,
ఉల్లిపాయ వేయకోకుండా తాలింపులో అస్సలు గోంగూర రొయ్యలు ఉల్లిపాయ వేయకోకుండా ఉండండి, చాలా టేస్ట్ ఉంటుంది, పులుపుదనం ఉంటుంది. ఉల్లిపాయ వేస్తే అది వేరే టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి.
బాగుంటుందండి బాగా.
వేగనివి.
గట్టిగా చెప్పండి అండి.
తాలింపు మంచిగా ఏగింది.
ఇప్పుడు దీనిలో మనం
రొయ్యలు వేసుకుందాం.
చక్కగా చేసి కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇట్లా మనం తాలింపు వేసేటప్పుడు అలా పడతా ఉంటే పట్టించుకోకండి.
అలా
తాలింపు వేసేటప్పుడు మనం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అవి మన కళ్ళల్లోకి పడకుండా మనం జాగ్రత్తగా ఉండొచ్చు. చూస్తున్నారు కదా, కలర్ కలర్ఫుల్ రొయ్యలు, ప్రాన్స్. ఫ్రెండ్స్ కాసేపు ఇలా మనం మూత పెట్టి రొయ్యల్ని మగ్గపెడదాం. ఇదిగోండి పక్కనేమో దోసకాయ కూర కూడా అవుతుంది. ఫ్రెండ్స్ చూసారా ఎలాంటి సౌండ్ వస్తుందో, చక్కగా బాయిల్ అవుతుంది ఇదంతా. బాగు ఆయిల్ పడింది ఫ్రెండ్స్, చెప్పాను కదా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు ఈ టైంలో ఉప్పు కారం వేసుకోవాలి.
తగినంత
రొయ్యలకు సరిపడే నేను ఆల్రెడీ గోంగూరలో ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి ఉడకబెట్టి మిక్సీ పట్టుకున్నా.
కరివేపాకు,
ఎందుకంటే మిక్సీ పట్టుకోకుండా ఆకులు ఆకులుగా ఉంటే మా పిల్లలు తినరు, మొత్తం ఆకులన్నీ తీసి పడేస్తారు మనం ఎంత రుబ్బినా. అందుకని మిక్సీ పట్టేస్తాను. కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా దాంతోపాటు మిక్సీ అయిపోతాయి.
ఎస్
అందుకని దీనిలో తగిన మాత్రమే ఈ రొయ్యలకి సరిపడానే ఉప్పు, కారం కూడా దీనికి సరిపడానే వేసుకోవాలి.
ఉప్పు,
ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలో కారం ఉంది కాబట్టి.
లేదంటే హాట్ హాట్గా ఉంటుంది, తినలేము.
గోంగూరలో కా గోంగూరలో కారము ఉంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. అయినా మా పిల్లలకి ఎంత కారం వేసినా చాలలేదంటారు గోంగూరలో. అందుకే నేను ఇంకా కొంచెం వేస్తా.
టీలో అల్లం. ఫ్రెండ్స్ చూసారు కదా,
అల్లం పేస్ట్లో అవసరం లేదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవసరం లేదండి గోంగూర రొయ్యల్లో.
ఎస్ ఎస్
ఎందుకంటే ఆ రొయ్యలకి గోంగూరలో గోంగూర పులుపు తగిలితే అది చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం పేస్ట్ వేస్తే వేరే టేస్ట్ వెళ్ళుద్ది.
ఇలా ట్రై చేయండి.
ఆల్రెడీ ఇవి చిన్న రొయ్యలు కాబట్టి ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. కొంచెం మగ్గిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు దీనిలో నీళ్లు పోసుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి, రొయ్యి కూడా ఉడకాలి. రొయ్యలోకి ఉప్పు కారం వెళ్ళాలి కాబట్టి మనం నీళ్లు పోసుకొని కాసేపు ఉడకబెట్టుకుంటే రొయ్యి ఉడుకుద్ది, కారం పచ్చి వాసన పోతుంది, ఉప్పు కూడా ఎల్లుద్ది, దీనిలోకి కరుగుద్ది మనం వేసుకున్న ఉప్పు. వేసుకోవడమే ఇక.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పొగలు అలలు పారుతున్నట్టుగా పారుతున్నాయి. ఒక్కసారి మనం ఈ ఉడుకుతున్నటువంటి రొయ్యలను ఒక్కసారి చూద్దామా ఫ్రెండ్స్. అదిగోండి, చక్కగా ఆయిల్ పైకి తేలింది, చక్కగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. కదా
ఇలా ఉండగా గోంగూర వేసేసుకోవాలి.
ఒకసారి ఉండవా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనం గోంగూరని రొయ్యల్ని మిక్స్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కలర్ కలర్ఫుల్ గోంగూర రొయ్యలు ఇంకా కొంచెం సేపట్లో మనకి రెడీ అయిపోతుంది.
ఇప్పుడు చూసుకోవాలి.
ఈ టైంలో ఉప్పు చూసుకోవాలంట ఫ్రెండ్స్.
ఈ టైంలో ఈ టైంలో ఉప్పు చూసుకుందాం ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
చెమటోర్చింది పాపం మా అమ్మగారు,
ఉప్పు ఎంత వేసినా సరిపోదండి గోంగూరలో.
పులుపు ఉంటుంది కాబట్టి కాబట్టి ఇంకాస్త
కొద్దిగా మనం కొంచెం ఇప్పుడు ఉప్పు ఎక్కువైనా కానీ తినే టయానికి కానీ సాయంత్రానికి కానీ మళ్ళీ ఉప్పు ఎక్కువ ఉప్పు మళ్ళీ తగ్గిపోద్ది. దీన్ని ఇంత లూజ్గా కూడా ఉంచుకోకూడదండి. మేమైతే ఉంచుకోము, నేను ఇంకా డ్రైగా చేస్తాను.
అవుట్
తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇలానే ఉంచి హైలో పెట్టి చేస్తే ఇది మాడిపోతుంది, ఊరికి అడుగంటుద్ది. అడుగంటిందంటే కనుక చేదు వచ్చేస్తుంది. అందుకని సిమ్లో పెట్టి అస్తమాట కలుపుకుంటూ ఉండాలి. చాలా నీరు తగ్గాలి దీనిలో. మేమైతే ఇంత నీరు ఉంచుకోమండి, అది మాది చెప్తున్నాను నేను, మిమ్మల్ని ఎవరిని కూడా అంటలేదు. అది ఫ్రెండ్స్, కొంచెం నీరు మగ్గాలి, సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి.
మూత పెట్టేసి సిమ్లో పెట్టి
ఇది చూద్దాం ఫ్రెండ్స్ దోస. సరే ఫ్రెండ్స్, ఈలోపు మనము దోసకాయ కూర కూడా ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఇలా మూత తీసినప్పుడు మూత కింద వచ్చే నీరు మళ్ళా కూరలోనే వేసుకోవాలి, కిందకి పడనివ్వకూడదు అయ్యి. ఎందుకంటే దానిలో ఉన్నది చాలా కూరలో ఉన్న టేస్ట్ మొత్తం మూతలు కంటుద్ది అనమాట.
టేస్ట్ ఆ ఫ్లేవర్ అంతా.
అందుకని మనం ఆ నీరు కూడా కూరలోనే వేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, కలర్ కలర్ఫుల్ దోసకాయ ములక్కాయ రొయ్యలు కూడా ఇంకొక స్టవ్ మీద అది ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్.
ఇది కూడా బాగా దగ్గరగా మగ్గితే దోసకాయ ఎంత ఉడికినా ఎన్ని నీళ్లు పోసినా ఉడకనట్టే ఉంటుంది. అది ఎప్పుడు ఉడుకుద్ది అంటే నీళ్ళన్నీ ఇంకిపోయి ఇట్లా లాస్ట్లోకి వచ్చిన తర్వాతే ఉడికినట్టు అనిపిస్తుంది. ఎంతసేపు ఉడికినా ఉడికినట్టు అనిపించదు. కానీ కలిపి పెడితేనే బాగుంటుంది. దోసకాయ, ములక్కాయ, చే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కారం అన్నీ వేసి, నూనె అన్నీ వేసి కలిపి పెట్టి ఇట్లా మగ్గబెట్టుకుంటే ఉడికిన తర్వాత సిమ్ చేసేసుకోవాలండి. నిదానంగా సిమ్లో ఉడికితే ఆ దోసకాయ అనేది బాగా మగ్గుద్ది అన్నమాట, నీరు లాగేసి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, రెండు స్టవ్లు కూడా ఆన్లోనే ఉన్నాయి.
మళ్ళీ ఇది కూడా చూసుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గబెట్టాలని చెప్పాను కదా, సిమ్లో పెడితే ఇదిగోండి అడుగంటదు. ఏంటి అన్నీ దీనిలోనే వండుతున్నారా అనుకుంటున్నారా? ఇది వెడల్పుగా ఉంటుంది కలుపుకోవడానికి అని చెప్పని దీనిలో వండుతూ ఉంటానండి. కూర వండడానికి, కూరలు వండడానికి ఒక తాచి, టిఫిన్లు వండుకోవడానికి ఇంకొక తాచి, అలా దేనికి దానికి సపరేట్ ఉంటుంది. ఇది మాడిపోయింది కాబట్టి పాతది కాబట్టి దీనిలో వండుతూ ఉంటాను అనమాట. మళ్ళీ వేరే వాటిల్లో వండుకోకుండా, వీటికి కారము పసుపు వండితే కలర్ మారిపోతుంది కాబట్టి అందుకే వేరే దానిలో వండను, దీనిలో వండుతాను అనమాట.
మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, అదిగోండి సిమ్లో పెట్టాము, చక్కగా అడుగంటకుండా చాలా దగ్గరికి వచ్చేసింది. ఇందాక చూసారా, ఇందాకడికి ఇప్పుడు
చాలండి ఇలా ఉంటే ఈ లూజు చాలు. మరీ లూజ్ అయినా నీరు నీరుగా ఉంటుంది. ఇలాగైతే మనకి ఇంకా ఈ దాక వేడికి, తాచి వేడికి, మూగుడు వేడికి మనకి లాగేస్తుంది అనమాట, గట్టిపడుద్ది చాలు. దీనిలో ఆయిల్ కూడా కనిపిస్తుంది చూడండి, మెరుస్తుంది.
ఏది
గరిటలో చూడు మెరుస్తుంది.
ఎస్
ఇలా చాలు అనమాట. ఇదంతా ఆయిలే. ఆపేస్తున్నానండి ఇంకా.
ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా.
చూడండి అండి, చూసి తెలిసిన వాళ్ళకి కాదు, చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇప్పుడిప్పుడే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ పిల్లలకి తెలియదు కదా ఎలా చేయాలో, ఇలా నేర్చుకోండి చిన్న బిడ్డలు. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.